నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా ఖైతాన్ ప్రాంతంలో నిర్వహించిన తనిఖీలలో ఇద్దరు ప్రవాసులు అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే ఖైతాన్ ప్రాంతంలో ఇద్దరు ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. ఒక ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫారం నుంచి కేబుళ్లను దొంగిలిస్తూ ఉండగా పోలీసులు వారిని పట్టుకున్నారు. వారి బ్యాగులో దొంగలించిన కేబుళ్లు, వాటిని కత్తిరించే పరికరాలు లభించాయని చెప్పేసి, అలాగే ఒక ఇద్దరు ప్రవాసులు మనం చూసుకుంటే నేరాన్ని అంగీకరించడం జరిగింది. చట్టపరమైన చర్యల కోసం వారిని పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఖైతాన్ ప్రాంతంలోనే కాకుండా కువైట్లోని ఆల్ముతులా కానీ, సాల్మియా కానీ ఇలా చాలా రకాల ప్రాంతాలలో మనం చూసుకుంటే కానీ ప్రవాసులు ఈ యొక్క విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన కేబుల్ వైర్లు ఏవైతే ఉన్నాయో అవి దొంగతనం చేస్తూ ఉన్నారో. ఆ దొంగతనం చేసి ఆ యొక్క వైర్లు అమ్మడం ద్వారా ఒక్కొక్కసారి మనం చూసుకుంటే 10,000 దినార్లు, 20,000 దినార్లు సంపాదించిన తర్వాత ఆ యొక్క డబ్బునైతే ఒక ప్రవాస గ్రూపు మనం చూసుకుంటే కానీ ముఠా షేర్ చేసుకుంటూ ఉందని చెప్పేసి, ఇలా ఇప్పటి వరకే మనం చూసుకుంటే ఇలా కేబుల్ల దొంగతనాల కేసుల్లో చాలామంది భారతీయులు కూడా అరెస్ట్ అవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటికి చాలా దూరంగా ఉండనన్న. ఖైతాన్లో ఎక్కువ మంది భారతీయులు నివసిస్తూ ఉంటారు కాబట్టి అరెస్టు చేసిన వారు ఏ దేశానికి సంబంధించిన వారన్న వివరాలు అయితే పోలీసులు వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.